హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఫ్రెండ్స్ హన్సిక, స్వప్న, శ్వేత, స్వాతి. ఇప్పుడైతే మేము షాప్కి వచ్చినాం, గిఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే గిఫ్ట్ సెలెక్ట్ చేస్తున్నాం. చూడండి అబ్బా, ఏ గిఫ్ట్స్ తీసుకుంటారా అండి? మీరు సెలెక్ట్ చేయండి, నేనేమో వీడియో తీసుకుంటా. ఎంత టైం పడుతుందో, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు. ఇది షాప్ మా నకరికల్లోని శ్రీకృష్ణ స్టోర్. సాయిబాబా బాగుండు కదా, ఇది బాగుంది, గ్రీన్ చెట్టుది, ప్యారెట్స్
ఇలా పీడిఎఫ్
బాగుంది కదా, రాధా కృష్ణ ఉంది. మాకైతే ఇది నచ్చింది అందరికీ. కాకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు రావాలి.
వీడియో కాల్ చేస్తా చూడవా ఒకసారి?
వాళ్ళు వచ్చినాక మరి ఫైనల్ డిసిషన్ ఏం తీసుకుంటారో నాకైతే తెలియదు. అరే ఇది చూపించరా, ఇంకో గిఫ్ట్స్ ఇవేనా అంకుల్, ఇంకా లేవా?
వేరే మ్యారేజ్ ఉందంట అయితే.
మా ఫ్రెండ్ ఇంకో రాలేదు, రాజీ అని, తనకు వీడియో కాల్ చేసి చూపిస్తున్నాం ఇది తీసుకోవాలా వద్దా అని.
చూడండి ఒకసారి.
ఇదైతే మాకు బాగా నచ్చింది, రాధాకృష్ణ.
రేట్ అడగలేదే, చూడు ఫస్ట్. అదే రెండు కలిపి 21 అన్నాడు, తక్కువ.
రేట్ దీనికి ఎంత అంటారు అంకుల్? దీనికి
రేట్ దీనికి ఎంత అండి?
1100,
11 అండి?
1100?
1000.
ఇది 1000?
1000. ఓకే.
మరి బిల్ చేయండి.
దీనికి 800 ఇవ్వండి.
హన్స్గా మాట్లాడు బిల్లు.
ఎంత రాదంటే సరే, ఇప్పుడు ప్యాకింగ్ 100 రూపీస్ అవుతుంది. ఇంకా 1000 1000 ఇచ్చాను. ప్యాకింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ప్యాకింగ్ ఛార్జ్ నేను తీసుకోను.
1000 ఏం లేదండి, ప్యాకింగ్ వేరు,
ప్యాకింగ్తోని
నేను పోలేదు ఆడికి.
ప్యాకింగ్ వేరు, ప్యాకింగ్ సపరేట్గా ఇస్తాను కానీ
మళ్ళీ అంత దూరం పోయి ఏడొస్తాం.
రెండు కలిపి 1800 ఇచ్చేయండి.
రెండు కలిపి 1800కి ఇచ్చేయండి అంకుల్, ప్యాకింగ్ తోటి.
18 ఇచ్చేయండి రెండు కలిపి ప్యాకింగ్తో పాటు.
ప్యాకింగ్తో కలిపి 2000 ఇచ్చాను.
లేదు అంకుల్, వస్తుంది లేండి అంకుల్.
ఇప్పుడు మీరు తక్కువ ఇస్తే యూట్యూబ్లో కూడా వస్తారు కృష్ణ షాప్ అని.
స్వప్న,
అవును అంకుల్, మన ఫాలోవర్స్ చాలా మంది ఎవరు వస్తారు, తీసుకుంటారు.
ఇప్పుడు మీ షాప్ కూడా ఫేమస్ కావాలంటే uncle,
అదే నువ్వు మాట్లాడేదాన్ని బట్టి అర్థం చేసుకున్నా.
Thanks uncle.
ఇప్పుడు మీ షాప్ ఫేమస్ కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు మీరు 800కి ఇవ్వాల్సిందే. ఈచ్ వన్ 800, టోటల్గా 1800 ప్యాకింగ్తో
ఇదెంత మరి?
కాదే, ఈచ్ వన్ 800 చెప్పి టోటల్
పాటు. కానీ ఈచ్ వన్
అవును, ఒక్కటి 800 అన్నావు, రెండు కలిపి 1600 అయితే కానీ 1800 ఎట్లయితవి?
ప్యాకింగ్తో చెప్తున్నా.
ప్యాకింగ్ తోటి చెప్తున్నావు.
ప్యాకింగ్తో చెప్తున్నా, ప్యాకింగ్తో పాపం మళ్ళీ అంకుల్ కూడా లాస్ట్ చేయొద్దు కదా, ప్యాకింగ్ తోటి 18 చెప్తున్నావు.
ఓకే ఓకే, అంతే అంతే. మా హన్సిక అయితే ఇంగ్లీష్లతో
లేదు, నీకంటే ఎక్కువనా?
ఒకళ్ళు వచ్చింది ఏమో రాజేశ్వరి వస్తుందంట రాని.
ఓకే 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 ఓకే. ఫస్ట్ అన్న మాట 6 8 8 8 6 600 1600.
ఒక ఆమె కూడా వస్తుంది మళ్ళీ.
మా క్లాస్లో కూడా కుళ్ళు జోక్స్ వేసేది ఇదేనండి.
ఎందుకు నేను కాదే, నేను ఫస్ట్ కాంచి మ్యాథ్స్ వీక్ అని తెలుసు కదా నీకు. ఫస్ట్ కాంచి నాకు అప్పుడు రాదు, ఇప్పుడు రాదు. మ్యాథ్స్ ఒకటే వీక్, అన్ని సబ్జెక్టు అన్ని.
అన్నిట్లో తోపు. అమ్మ ఇబ్బా, ఇవాళైతే మస్తు నవ్వుతున్నా హన్సిక వల్ల.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది అసలు. మా ఫ్రెండ్ సాయి అబ్బాయికి గిఫ్ట్ సెలెక్ట్ చేస్తున్నాం.
ఇది సెలెక్ట్ చేసింది మాత్రం నేనండి. ఇదొక్కటి నేను సెలెక్ట్ చేసిన,
రేట్ మాత్రం నేను మాట్లాడనండి, రేట్ అయితే నేను మాట్లాడను.
ఇదేమో మిగిలిన వాళ్ళందరూ సెలెక్ట్ చేసుకుర్రు. అంటే నేను కూడా ఉన్నాలో 10th batch అని పెట్టి.
ఓకే, 10th batch అని పెట్టేసానే.
శారీ షాప్ పెట్టాలి మీరు.
ఏంది అంకుల్?
గర్ల్స్ అని పెట్టేసేసి.
శారీ షాప్ ఓపెన్ చేయాలి.
సారీనా? వస్తారా అంకుల్ మీరే చీఫ్ గెస్ట్గా?
2010 11 10 11గా
రావడానికి అభ్యంతరం లేదు, అన్ని కస్టమర్స్ లేడీసే కదా.
ఇగో షాప్ పెట్టేది హన్సికానే, మేము ఎవ్వరం పెట్టలేమండి.
షాప్ మాది పేపర్ ప్లేట్స్ అండి,
నాది అగ్రికల్చర్, వాళ్ళు నార్మల్గా సిటీ, తను ఒకటి ఖాళీగా ఉంది.
మేము ఐదుగురం వచ్చినాము. సంధ్య వస్తుందంట.
మాది పేపర్ ప్లేట్స్ అండి హోమ్.
మీలో టాలెంట్ ఉంది కానీ బిజినెస్ ప్రమోట్ వినియోగించుకోవచ్చు.
Thanks uncle, మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కదా
బాయ్స్ అందరు వచ్చిరటనా?
అదే Agriculture
మేము.
అంతగా
Agriculture YouTube channel Swathi Barishetti agriculture uncle.
ఇంకా బిజినెస్లో ఇంకా బాగుంటుంది.
Thanks uncle, మీలాంటి వాళ్ళ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
అబ్బాయిలు అందరూ వచ్చిరంట, అడుగుతున్నారంట, ఉమా వస్తుందా రావట్లేదా అనేసి.
మా ప్రశాంత్ బ్రో వెయిటింగ్ గిఫ్ట్ ఇప్పించడానికి. సో బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ వెయిట్ చేస్తుండు కానీ మనమే మిస్ అయిపోయినాం.
ఇంగ్లీష్లో తోపబ్బా.
సోనేసాయి ఫోన్ చేసింది, రాజేశ్వరికి, అబ్బాయిలు అడుగుతున్నారు వస్తున్నారా రావట్లేదా అని.
Just average, below average. I'm butter English, perfect English not. నాకు ఇది బాగా నచ్చింది చాలా, ఇది నాకు చాలా బాగా నచ్చింది.
మా క్లాస్లో మా క్లాస్లో కూడా ఫుల్ జోక్స్ వేసేదంటే ఈమెనండి. ఈమె తర్వాత ఇగో అప్పొట్టిది. వీళ్ళిద్దరికి అస్సలు పడదు.
ఆటోలు అక్కడ ఉంటాయి, పాత బస్ స్టాండ్ కాడ ఉంటాయి.
ఏ పొట్టి జోకేసామంటది ఏంటిదంట
ఆటోలు అయితే అక్కడ ఉంటాయి, పాత బస్ స్టాండ్ కాడ, కొత్త బస్ స్టాండ్ కాడ ఉన్న ఆటోలు.
ఇవాళైతే మేము కలిసిన కాంచి ఒక్కటే నవ్వుడు, ఆపకుండా నవ్వుతున్నా. ఇంటికి పోయేసరికి మా ఆయనతోటి మళ్ళీ నాకు రెండోసారి లగ్గం అవుతుంది.
ఆగు, కొంచెం పౌడర్ పెట్టి ఫేస్ మళ్ళీ బ్లాక్ వస్తుంది.
ఏ చక్కదని బాబా పౌడర్ గిడేస్తుందంటే
కాదే ఫేస్ బ్లాక్ ఉంది, ఫోటో మంచి రాదే, ఫోటో మంచి రాదు పౌడర్ వేసుకొని.
స్వప్న ఇది పట్టుకొని నిలబడి ఫోటో తీసా. ఆమె పట్టుకోమను.
ఇద్దరు అటు ఇద్దరు ఇటు రామంటారు.
వీటిని ఫోటో దించుతురు, వేరే ఫ్రెండ్స్ వాళ్ళు రాలేదు, వాళ్ళకైతే షేర్ చేశారు, వాళ్ళకు కూడా నచ్చాలి కదా.
నువ్వు మళ్ళీ మధ్యలో ఫోటో దిగేటప్పుడు వస్తుందంట అట్లా ఫ్రేమ్ కనపడేటట్టు అంతే.
హన్సిక పేరు రాయ్.
నాకు స్పెల్లింగ్ రాదే, నాకు స్పెల్లింగ్ రాదు, నాకు స్పెల్లింగ్ రాదు.
ఎందుకు రాదు? Talk English.
ఏ మీ బ్రదర్ వచ్చిందంటే చెప్తే అర్థం కావట్లే.
ఏమో అవునే బ్రో వచ్చిన I bro అంటున్నా.
అల్లరి అల్లరి చేస్తుంది హన్సిక అయితే, ఇంకా చిన్నపిల్ల లెక్కనే ఉంది, ఏం మారలేదు. ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ మీద రాయాలి, ఎవరిని రాయమన్నా రాయట్లేరు.
మా బ్రో రైటింగ్ బాగుంటుంది, మా బ్రో రైటింగ్ బాగుంటుంది.
అన్నయ్య వచ్చిండు, అన్నయ్యతో రాపిస్తారు. ఒకవేళ అన్నయ్య రాకపోతే నన్ను రాయమన్నారు. మా ఫ్రెండ్స్ని ఎవరు రాయమన్నా పేరు అయితే రాయట్లేరండి. నేను రాయనంటే నేను రాయనంటారు, రైటింగ్ బాగాలేదంటారు. నేనైతే రాస్తున్నా, నాదైతే కొంగలు తగిన రైటింగ్ ఉన్నట్టే ఉంటుంది. అడ్జస్ట్ కావాలి కదా. 10th batch girls
అదే కదా.
ఇయర్ కూడా రైట్. Year
year 2011 12 10 11.
10 10 11 10
Okay okay.
ఈ మధ్య కటింగ్ కట్ చేయించుకున్నాను, సంవత్సరమే అయింది. మా వాళ్ళు పుట్టి ఎంటుకలు.
నేనే రాసిన 10th girls 10-11 కొంగలు దొక్కిన రైటింగ్, ఫీల్ కావద్దండి.
ఫ్రెండ్స్ మన కోసం ఫ్రెండ్స్ వెయిటింగ్, నడవండి తొందరగా. ఇప్పటి నుంచి అంత చేసారు, ఇప్పుడు అంత చేస్తారు కానీ మేము మారలేదు. నేను ఒక్కదాన్ని ఇట్లనే ఉన్నా. ఛీ, నేను అట్టే
నేను నవ్వుతున్నా మీ గురించి.
అందుకని ఇంకా
సర్లే, బ్యాచ్లో ఎవరో ఒకరు ఉంటారు.
మా బ్యాచ్లో
అది జోక్
10th batch అన్నాక ఎవరో ఒకరు ఉంటారు కంపల్సరీ.
తనేనండి.
అలాంటివి మనం పట్టించుకోవడం కావాలి.
జోక్ అంటే వీళ్ళు నన్ను ఏడిపిస్తారు, ఊరికే ఏడిపిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా అంతే. నా మీద కామెంట్ చేస్తారు, ఏడిపిస్తారు, జోకులు వేస్తారు, పంచులు వేస్తారు వీళ్ళు.
ప్రతి ఒక్క గ్యాంగ్లో ఎవరో ఒకరు ఉంటారు.
అరే జోక్స్ అన్న పంచులన్నా ఒకటేనే.
మళ్ళీ ఏమైనా అంటేనేమో ఇంకా ఊకోవే ఊకే అంటారు, ఇక ఊకో ఊకో అంటారు.
అయితే నేను కంపల్సరీ
చూసినా మేము. ఇగో నేను తెచ్చిన, ఏం బాధపడకు.
ఏమేమి తెచ్చినా?
అబ్బా
గంట సేపు సతాయిస్తున్నావు. నిజంగా టిఫిన్ కూడా చేయలేదు అప్ప, పిల్లలకి జుట్టు కూడా అసలు.
మరి చెప్తే పులిహోర తెద్దుగా,
ఈ పిల్లలు టిఫిన్ చేసినాను.
చెప్తే పులిహోర తెద్దును కదా. బాక్స్ నిండా ఇంత బాక్స్ సరిపోదు ఇంత.
ఇంకా వాళ్ళు బస్సు దిగగానే టిఫిన్ చేసిరు పాపం, ఇంటి దగ్గర ఏం తిని రాలేదంట.
చెప్పండి. నేనే తినండి, మీరు మంచిగా తిన్నారు, నాకు మాత్రం ఏం పెట్టారు.
నేను ఇంటి దగ్గరనే తినొచ్చిండ్రా. మాది ఎగ్గు
మాది పులిహోర.
పులిహోర. నేను తెమ్మంటే తెద్దుగా బాక్స్.
మరి చెప్ప, నీ ఎగ్జామ్ చెప్తే తెమ్మందు.
రా ఇంటికి పోదాం రారిగా.
ఈరోజు తెచ్చిన, మళ్ళీ ఈరోజు తెచ్చిన, ఎందుకంటే ఇంకా అదే అలవాటు అయిపోయింది అనమాట ఎప్పుడు పౌడర్.
ఇది చిన్నప్పుడు ఇంటర్వెల్ కాగానే వాష్రూమ్కి వెళ్ళి ఈమను కళ్యాణి ఉంటుంది, ఇద్దరు మంచిగా మేకప్ వేసుకొని చక్క చక్క మెరిసేది. మా ఫేస్ ఏమో డల్గా ఉండేది, వీళ్ళు మాత్రం బ్రైట్నెస్గా ఉండేది. అదే ఫాలో అయింది. మళ్ళీ బ్యాగులో చెత్త అంతా వేసుకొని వచ్చింది అంట.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ సాయి.
ఫైనల్గా గిఫ్ట్స్ అయితే సెలెక్ట్ అయినవి, ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పండి.